రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్సింగ్ నియోజకవర్గ పరిధిలో చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలపై కరపత్రం విడుదల చేశారు. మేరకు మంగళవారం రామగుండం నియోజకవర్గ శాసనసభ్యుడు మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ క్యాంపు కార్యాలయంలో మొదటి సంవత్సరంలో నియోజకవర్గ పరిధిలో చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలపై ఇరికి మహేష్ ఆధ్వర్యంలో కరపత్రం విడుదల చేశారు. ఈ కరపత్రంలో పలు అభివృద్ధి పనులను పొందుపరిచారు. ప్రభుత్వం ద్వారా జీవో జారీ చేయించడం, పారిశ్రామిక ప్రాంతంలో కాంట్రాక్టు కార్మికునికి 4000 రూపాయల జీతం పెరిగే అవకాశం కల్పించడం, పర్యాటకంపై ప్రత్యేక దృష్టి సారించి రాముని గుండాలు, బుగ్గ రామలింగేశ్వర స్వామి, జనగామ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి ఆలయం, ఎల్లంపల్లి ప్రాజెక్టు పర్యాటక కేంద్రాలుగా అభివృద్ధి చేయడానికి ప్రతిపాదనలు, పత్తిపాక రిజర్వాయర్ ఏర్పాటు కొరకు 354 కోట్ల ఆమోదం, సింగరేణి మెడికల్ కళాశాలలో 150 సీట్లకు గాను 470 సీట్లకు పెంపు, గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో 140 కోట్లతో 5 అంతస్తుల 720 పడకల సామర్థ్యం గల భవన నిర్మాణం చేపట్టడం, పేదలకు సొంతింటి కల 634 మందికి డబుల్ ఇళ్ల కేటాయింపు ద్వారా నెరవేర్చడం తదితర అంశాలపై కరపత్రాన్ని విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో 18 క్లైన్ కాలనీ పట్టణ అధ్యక్షులు గుండెటి రాజేష్, నాయకులు మారెల్లి రాజిరెడ్డి, బదావత్ శంకర్ నాయక్, సాగంటి శంకర్, ఇరికి రాజేశ్వరి, దేవులపల్లి చక్రపాణి, హనుమరాములు, ఆకుల రాజారెడ్డి, తిరుపతి రెడ్డి, మార్కరాజు, అప్సర్, రాజేష్, ప్రశాంత్ గౌడ్, అవినాష్ తదితరులు పాల్గొన్నారు.